భస్మ బుధవారము పశుధ గ్రంథం నుండి ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతి మంతులను చంపుట నీకు దూరమగునుగాక నీతి మంతుని దుష్టినితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు లోకాసు పద్దెనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము ఆమె నీతి మంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను ధృవీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను వలసీల పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడు వచనముల వరకు అతి వినయాసక్తులై దేవదూతారాధన ఎందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనిన వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీల చేతను నరముల చేతను పోషింపబడి అగబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుతున్నది మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి రుచి చూడవద్దు ముట్టవద్దు అను మీరు అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును ఇంటివి స్వేచ్ఛారాధన విషయములోను వినయ విషయములోను దేహ శిక్ష విషయములోను జ్ఞాన రూపకమైనవి అని యోచించబడుచున్నవే కాని శరీరేచ్ఛానిగ్రహ విషయములో ఏ మాత్రమును ఎన్నిక చేయదగినవి కావు సలహా తిండి బలమును బట్టి శరీర బలము శరీర బలమును బట్టి పని బలము పని బలమును బట్టి ఫలితము ఉండును అట్లే శ్రమకాల ధ్యాన బలమును బట్టి ఆత్మీయ ఫలితమును ఉండును ప్రార్థన దయల తండ్రి నీ శ్రమలను ధ్యానించుటకే సంగమును ఏర్పరచుకున్నావు ఈ శ్రమల ప్రారంభ దినమున మమ్మలను చేర్చినందులకు వందనములు మా జీవితకాలమంతియు నీ జీవితకాల శ్రమలను ధ్యానించుట వలన మాకు ఉపయోగకరమగును మగును అయినప్పటికీ సంగము ప్రత్యేక సమయము ఏర్పరచుకున్నది రాబో వారములలో ఆదివారము శుక్రవారపు దినములలోనే గాక ప్రతి దినమునూ నీ సెలవును ధ్యానించిన ఎడల మాకెంతో మేలు మేము ఎట్లు ఈ దినము నుండి నీ సెలువును ధ్యానింపవలెనో మాకు నేర్పించుటకు నీ ఆత్మశక్తిని అనుగ్రహింపము నేడు మేము నీ శ్రమచరిత్ర యొక్క ముఖదారమున నిలువబడి ఉన్నాము మాకు గడిచిన కాలంలో రాబో కాలంలో వ్రాయబడిన వ్రాత మూలమున నీ శ్రమచరిత్ర కనబడుచున్నది నీ సంగతులను మా ఆలోచనలతో నింపుకున్నట్లు నీ కృపను అనుగ్రహింపము ఏదో ఒక వర్తమానము ఈ దినమును మాకు అనుగ్రహింపము భూలోకములో ఎక్కడెక్కడ ఈ పండుగను ఆచరించుచున్నారో వారికి నీ వర్తమానమును అందించము సంగము బలపడి నిమిత్తము ఆసక్తితో కూడిన శ్రమల యొక్క ధ్యాన శక్తిని మాకు అనుగ్రహింపము దీవెన శ్రమకాల ధ్యాన పరులైన విశ్వాసులారా మీకు శుభము కలుగును గాక భస్మ బుధవార పండుగను చేరుకున్న వారలారా మీకు ధ్యాన శక్తి కలుగును గాక క్రిస్మస్ పండుగ ఒక్క రోజుకే అయిపోవును క్రొత్త సంవత్సర పండుగ ఒక్క రోజుకే అయిపోను ఈస్టరు పునరుత్నము అడ్వంటు మట్టల ఆదివారము మొదలైన పండుగలన్నీ ఒక్క రోజుకే అయిపోవును ఈ శ్రమకాల పండుగ ఒక్కరోజు పండుగ కాదు ఇది నలభై దినముల పండుగ ఇది పండుగలన్నిటికంటే ఎక్కువ దినములు పట్టును ప్రభువు స్వయముగా కొన్ని సంగతులు ఆజ్ఞాపించినారు ఇది చేయండి ఆజ్ఞాపించినారు అవి మనము చేయవలను అయితే ఈ శ్రమకాల ధ్యానము నలభై దినములో మీరు చేయండి అని ప్రభు ఆజ్ఞాపించలేదు లేదు ఇది సంగమునకు విడిచిపెట్టిరి ఇన్ని రోజులని అన్ని రోజులని ఆయన చెప్పలేదు అందుచేత సంఘం ఏమి చేసినది మొదటిలో కొన్ని రోజులు చేయాలని సంఘం ఏర్పరచుకున్నది రెండవసారి అది సంగములకు చాలక మరికొన్ని రోజులు కలుపుకున్నది చివరకు నలభై దినములు కలుపుకున్నది ఆ నలభై దినములు ఖాయం చేసుకున్నది బైబిల్లో అయితే నలభై దినములు కొన్ని ఉన్నవి బైబిల్లో ఉన్న నలభై దినములు సంఘం ఏర్పరచుకున్న నలభై దినములు సరిపోయినవి గనుక ప్రభువు బైబిల్లో నా నలభై దినములు సంఘం ఏర్పరచుకున్న ఈ నలభై దినములు చూచి ఊరుకున్నారు సంఘము ఆజ్ఞలు నెరవేర్చుట చూచి ఎలాగ సంతోషిస్తున్నాడో అలాగే సంఘము ఈ నలభై దినములను ధ్యానములకు ఏర్పరచుకున్నట్టు చూచి కూడా ప్రభు సంతోషించుచున్నాడు అందుచేత ప్రభు సంఘం చేయనది చూసి మౌనముగా నిశ్శబ్దముగా ఊరుకున్నారు ఈ దినమునకు భస్మ బుధవారం అని పేరు ఈ రోజు నేను లెక్కబెట్టుకుంటూ వెళ్తే సిలువు వెళ్ళేసరికి నలభై దినములు పూర్తి అగను బైబిల్లోని నలభై దినములు మొదటిగా ఇష్రయేలియులు ఐగుప్తు నుండి బయలుదేరి పాలస్తానాకు ప్రయాణించినది నలభై సంవత్సరములు రెండవదిగా మోషే సినాయి పర్వతముపై దేవుని చూస్తూ దేవుని మాట వింటూ గడిపిన దినములు నలభై మూడవదిగా మోషే సినాయి పర్వతముపై ప్రజల పాప పరిహారం మధ్యవర్తిగా ఉన్న దినములు నలభై నాలుగవదిగా ఏలియా అరణ్యములో ఉపవాసముతో నడిచిన దినములు నలభై ఐదవదిగా ఏసు ప్రభువు అరణ్యములో మృగుముల మధ్య చేసిన ఉపవాసము నలభై దినములు ఆరవదిగా పునరుత్నము నుండి ఆరోహణం వరకు ధ్యానము నలభై దినములు ఈ ఆరు నలభై దినములను ఒక విషయంలో సమకూడినవి అయితే ఈ శ్రమకాల నలభై దినములు ధ్యానము కొరకు వాడుదురు క్రిస్మస్ సంతోషదినము అది దుఃఖదినము కాదు సంవత్సరాది సంతోషదినము అది దుఃఖదినము కాదు పునరుత్నము సంతోషదినము అది దుఃఖదినము కాదు ఆరోహణము సంతోషదినము అది దుఃఖము అలాగే ఈ నలభై దినములను సంతోషదినములే కానీ దుఃఖదినములు కానే కాను కానే కావు అయితే భస్మ బుధవారము అట్టిది కాదు భస్మ బుధవారం మొదలు దినము వరకు రెండు సంగతులు ఉన్నవి ఈ నలభై దినములు ఆ రెండు ఉన్నవి ఆ రెండును గుర్తించండి అవే అనగా దుఃఖమును సంతోషమును ఈ రెండును కలిసి ఉన్నట్లు గుర్తించాలి దుఃఖము ఒక మనిషి దుఃఖము అనగా మారు మనసు పొందట ఒక మనిషి ఉన్నాడు అతడు దేవుని పది ఆజ్ఞలకు విరోధముగా పాపం చేసినాడు నేను పాపం చేసినానని మారు మనసు పొందినప్పుడు దుఃఖించను ఇదే దుఃఖము అయితే అతడు పాపం చేసినప్పుడు దుఃఖపడడు సంతోషిస్తాడు కానీ తరువాత మారుమనసు పొందినప్పుడే దుఃఖము ఇది ఒక మనిషి కథ రెండవ మనిషి అయ్యో దేవుని ఆజ్ఞకు విరోధముగా పాపం చేసి తినే ఫలానా ఇంటిని చెరిపితేనే పాపం చేసినందువల్ల ఫలానా కుటుంబమును కూల్చి తినే అను దుఃఖము ఇది రెండవ మనిషి కథ మూడవ మనిషి నేను పాపం చేసినాను నా ప్రభువుకు దుఃఖము కలిగించి అను దుఃఖించును నాలుగవ మనిషి సులువు మీద ఉన్న ప్రభువుని చూచి దుఃఖించుచున్నాడు ఐదవ మనిషిలో నేను అయోగ్యుడను అని ఎన్నికలేని మనిషిని నా కొరకు నీవు ఇన్ని శ్రమలు పొందినావనే దుఃఖము ఉండును అయితే ప్రభు ఎడల అపారమైన కృతజ్ఞత కలిగి ఉన్నందువలన సంతోషం అందును బట్టి దుఃఖము కన్నీరు కలుగును ఉదాహరణకు సిలువ మోయిచూ వెళ్ళుచున్న ప్రభు యొక్క శ్రమలు చూచిచూ ఆయనను వెంబడించిన స్త్రీలను చూచి ఆయన ఏమన్నారు ఎరిశలేము కుమార్తెలారా నా కొరకు యాడ్వకుడి మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడ్వుడి అనెను అనగా వారిని అక్కడ ఏడ్చుచున్న వారిని ఓదార్చెను ఆదరించెను ఆరవ మనిషిలో మనము శిలువు మీద ఉన్న ప్రభువును చూచి దుఃఖిస్తే ప్రభు మనల్ని ఓదార్చును ఆదరించును యేసు ప్రభువు తల మీద ముండ్ల కిరీటమును పెట్టి దిగగొట్టినప్పుడు ఆయన ఏడ్చినారా బైబిల్లో ఏడ్చినట్టు లేదు ఆయన కన్నీరు కాచినట్లు తెలియను అయితే సిలువు పైన ఆయన కన్నీరు కాచినట్లు రాయబడలేదు ఆయన కాళ్ళలోనూ చేతులలోనూ మేకులు కొట్టినప్పుడు ప్రభు కన్నీరు కాచినారా అలాగూ వ్రాయబడలేదు మనకు తెలియదు ఆయన కన్నీరు కాచలేదు ఆయనను కొట్టినప్పుడు కానీ సిలువు మోసినప్పుడు కానీ మోయలేక ఏడ్చినా ఏడవలేదు ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పుడు ఏడవలేదు మనిషి ప్రభు యొక్క శరీరానికైతే బాధ ఉన్నది అనగా శరీరము బాధపడ్డది అయినా నా బిడ్డల నిమిత్తము ఇది చేస్తున్నాను అనే సంతోషము ప్రభువునకు ఉన్నది నేను లోకము నిమిత్తము శ్రమలు పడి నా బిడ్డలందరి పాపములు అవస్థలు బాధలు వ్యాధులు మరణము నరకము తీసివేసిని అను సంతోష బాష్పములు కాచెను లోకమంతటికి రావాల్సిన శిక్ష బాలమంతటిని తొలగించి తినే అను ఆనంద బాష్పములు ప్రభుకు వచ్చాను ఆరో మనిషిని కూడా ఏడ్చను కానీ ఆనంద బాష్పములే వచ్చాను అంతకు ముందు ప్రభుకు వేదన బాధ కలిగించి తిననే వేదన దుఃఖము మనిషికి వచ్చాను ఇది కృతజ్ఞతతో ఏడ్చుట ఇది వేరు కానీ పాపం ఉన్నప్పుడు వచ్చే దుఃఖము అది వేరు ఫలితము ఎందరిని గూర్చి చెప్పి తినో అందరిలోనూ ఈ ఆరు చరిత్రలను బట్టి ఈ నలభై దినములు ధ్యానం చేస్తే మనము భస్మ బుధవారమును మండల కాలమును నెరవేర్చిన వారము అగుదుము ఆ రీతిగా ఈ నలభై దినములు ఉపవాస ధ్యానం నెరవేర్చు ధన్యత పెండ్ల కుమారుడైన శిల్వనాథుడు మనకు దయచేయను యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగునో కాక ఆమె మరణాత